అందరికీ LearnInDepth ఛానల్కు స్వాగతం. ఇక్కడ అన్నీ చాలా సింపుల్గా నేర్చుకుందాం. మీకు కావలసిన గైడెన్స్ క్లియర్గా, సింపుల్గా ఇక్కడ దొరుకుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడైనా గూగుల్ మ్యాప్స్లో ఒక లొకేషన్ వెతకగానే అది సెకండ్ల వ్యవధిలో మన ముందు ఎలా ప్రత్యక్షమవుతుందో అని ఆలోచించారా? లేదా ప్రపంచంలో ఏ మూలనున్నా సరే ఒక ప్రదేశానికి ఖచ్చితమైన అడ్రస్ ఎలా సాధ్యం అని అనిపించిందా? అయితే ఈరోజు మనం ఆ రహస్యం వెనుక ఉన్న సైన్స్ను తెలుసుకోబోతున్నాం. ఒక చిన్న కాగితపు మ్యాప్ దగ్గర్నుంచి మన భూగోళం మొత్తాన్ని అల్లుకున్న ఒక అదృశ్య గ్రిడ్ వరకు మనం ప్రపంచాన్ని ఎలా కొలుస్తామో, ఎలా అర్థం చేసుకుంటామో చూద్దాం. ఈ ప్రయాణంలో మనం ముందుగా అసలు మ్యాప్ అంటే ఏంటో చూద్దాం. ఆ తర్వాత ఒక మ్యాప్ను తయారు చేయడానికి అవసరమైన టూల్స్ గురించి తెలుసుకుంటాం. గుండ్రంగా ఉన్న మన భూమిని ఫ్లాట్గా ఉన్న కాగితం మీద గీయడంలో ఉన్న అసలైన సవాలేంటో అర్థం చేసుకుంటాం. ఇక అక్కడ్నుంచి భూమికి ఉన్న అడ్రస్ సిస్టమ్ అంటే అక్షాంశాలు, రేఖాంశాల గురించి, అవి మన టైంని ఎలా డిసైడ్ చేస్తాయో చూసి, చివరగా వాటన్నింటినీ కలిపి ఒక పూర్తి చిత్రాన్ని చూద్దాం. సరే, ఇక మన ప్రయాణాన్ని మొదలు పెడదాం. ముందుగా మనందరికీ బాగా తెలిసిన ఒకదానితో మొదలు పెడదాం. అదే మ్యాప్. మనం ఎప్పుడైనా ఒక కొత్త ఊరికి వెళ్ళినప్పుడు దారి తప్పిపోతే ఎంత కంగారుగా ఉంటుందో మనందరికీ తెలుసు. అలాంటి టైంలో మనకు దిక్కుగా కనిపించేదేంటి? మ్యాప్ కదూ? మరి అసలు ఈ మ్యాప్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే మ్యాప్ అనేది మన చుట్టూ ఉన్న ప్రపంచానికి ఓ చిన్న చేతి అద్దం లాంటిది. రోడ్లు, నదులు, భవనాలు వీటన్నిటినీ ఒక చిన్న కాగితంపైకి తీసుకొచ్చి మనం ఎక్కడున్నామో, ఎక్కడికి వెళ్లాలో చెప్పే ఒక నమ్మకమైన ఫ్రెండ్. కానీ మ్యాప్లంటే ఉత్త బొమ్మలు కాదండి, వాటికో భాష ఉంటుంది. ఆ భాషను అర్థం చేసుకోవాలంటే కొన్ని ముఖ్యమైన విషయాలు తెలియాలి. అవే స్కేల్, దిశ మరియు చిహ్నాలు. ఇందులో మొదటిది స్కేల్. ఒక దేశాన్ని లేదా ఒక నగరాన్ని మన చేతిలో ఉన్న కాగితం మీదకు తీసుకురావడానికి ఇదే కీలకం. ఇది అసలు ప్రపంచాన్ని ఒక స్పెసిఫిక్మైన నిష్పత్తిలో చిన్నదిగా చేస్తుంది. ఉదాహరణకు మ్యాప్ మీద 1 సెంటీమీటర్ నిజానికి 500 మీటర్లతో సమానం కావచ్చు. ఈ చిన్న లెక్కే పెద్ద పెద్ద దేశాల్ని మన చేతిలో ఉన్న కాగితం మీదకు తీసుకొస్తుంది. తరువాత వచ్చేది దిశ. ఇది చాలా ముఖ్యం, ఎందుకంటే మ్యాప్ని ఎలా పట్టుకోవాలో తెలియకపోతే అది మనల్ని తప్పుదారి పట్టిస్తుంది. అందుకే దాదాపు ప్రతి మ్యాప్ పైన నార్త్ వైపు చూపే ఒక బాణం గుర్తు ఉంటుంది. ఇది మనకొక కంపాస్లాగా పనిచేసి మ్యాప్ని అసలు ప్రపంచంతో సింక్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఇక చివరిగా సింబల్స్ అంటే చిహ్నాలు. ఇవే మ్యాప్ అసలైన భాష.
పదాలకు బదులుగా చిన్న చిన్న గుర్తులు, బొమ్మలు ఉంటాయి. రైల్వే లైన్కి ఒక గుర్తు, హాస్పిటల్కి ఒక గుర్తు, నదికి ఇంకో గుర్తు. ఇలా ఈ సంకేత భాష వల్లే మ్యాప్లు చాలా తక్కువ స్థలంలో చాలా ఎక్కువ సమాచారాన్ని ఇస్తాయి. సరే, స్కేల్, దిశ, చిహ్నాలు తెలిస్తే మ్యాప్ చదవడం ఈజీనే. కానీ అసలు మ్యాప్ తయారు చేయడంలోనే ఒక పెద్ద చిక్కుంది. అదేంటంటే గుండ్రంగా బంతిలా ఉన్న మన భూమిని చదరంగా ఫ్లాట్గా ఉన్న కాగితం మీదికి ఎలాంటి వక్రీకరణ లేకుండా, అంటే డిస్టార్షన్ లేకుండా తీసుకురావడమెలా? ఈ విషయాన్ని అర్థం చేసుకోవడానికి ఒక మంచి ఉదాహరణ ఉంది. ఒక నారింజ పండు తొక్కను తీసి దాన్ని టేబుల్ మీద ఫ్లాట్గా పెట్టడానికి ప్రయత్నించండి. ఏమవుతుంది? అది ఖచ్చితంగా ఎక్కడో ఒకచోట చిరుగుతుంది లేదా సాగుతుంది. మన గుండ్రని భూమిని ఒక ఫ్లాట్ మ్యాప్గా మార్చినప్పుడు కూడా దేశాల ఆకారాలు, వాటి సైజులు, వాటి మధ్య దూరాలు అన్నీ ఇలాగే మారిపోతాయి. ఇది తప్పదు. అందుకే మన భూమిని ఉన్నది ఉన్నట్టుగా ఎలాంటి వక్రీకరణ లేకుండా చూడాలంటే మనకున్న ఒకే మార్గం గ్లోబ్. ఇది మన భూమి యొక్క నిజమైన 3D model. కాని ఈ గ్లోబ్ మీద ఒక చిన్న ఊరిని ఖచ్చితంగా ఎలా పట్టుకుంటాం? దీనికి సమాధానమే మన తర్వాతి టాపిక్, గ్లోబల్ గ్రిడ్ సిస్టమ్. అక్కడే మన భూమికి ఉన్న ఒక అద్భుతమైన అదృశ్య చిరునామా వ్యవస్థ మనకు ఉపయోగపడుతుంది. ఈ సిస్టమ్ రెండు రకాల గీతలపై ఆధారపడి ఉంటుంది. అవే అక్షాంశాలు, రేఖాంశాలు. వీటి కలయికనే గ్లోబల్ కోఆర్డినేట్ సిస్టమ్ అని పిలుస్తాం. ఇది ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోవడానికి ఒక చెస్ బోర్డుని చూద్దాం. అందులో మనం ఏ స్క్వేర్నైనా ఈజీగా చెప్పగలం. ఉదాహరణకు E4 అని. ఎందుకంటే దానికి అడ్డంగా అక్షరాలు, నిలువుగా నంబర్లు ఉన్నాయి. మన భూమి మీద ఉన్న గ్రిడ్ కూడా అచ్చం ఇలాగే పనిచేస్తుంది. కాకపోతే అక్షరాలు, నంబర్లకు బదులుగా మనం అక్షాంశాలు, రేఖాంశాలను వాడతాం. ఈ గ్రిడ్లో రెండు రకాల గీతలుంటాయి. భూమధ్యరేఖకు సమాంతరంగా తూర్పు, పడమరగా గీసిన అడ్డగీతలను అక్షాంశాలు అంటాం. ఇవి మనం భూమధ్యరేఖ నుండి ఎంత నార్త్ లేదా సౌత్లో ఉన్నామో చెబుతాయి. ఇక ఒక ధ్రువం నుండి మరో ధ్రువాన్ని కలుపుతూ ఉత్తర, దక్షిణాలుగా గీసిన నిలువుగీతలను రేఖాంశాలు అంటాం. ఇవి ఒక స్టార్టింగ్ పాయింట్ నుండి మనం ఎంత ఈస్ట్ లేదా వెస్ట్లో ఉన్నామో చెబుతాయి. ఈ రెండు గీతలు ఎక్కడ కలుస్తాయో అదే మన ఖచ్చితమైన అడ్రస్. రేఖాంశాలకు ఒక స్టార్టింగ్ పాయింట్ అంటే 0 డిగ్రీ లైన్ అవసరమని చెప్పుకున్నాం కదా. ప్రపంచమంతా ఇప్పుడు లండన్లోని గ్రీన్విచ్ని ఫాలో అవుతోంది. కాని దానికి చాలా ఏళ్ల ముందే మన ప్రాచీన భారతదేశానికి సొంతంగా ఒక ప్రైమ్ మెరిడియన్ ఉండేదని తెలుసా? అప్పటి ఖగోళశాస్త్రానికి కేంద్రంగా ఉన్న ఉజ్జయిని నగరం గుండా వెళ్లే రేఖనే మనవాళ్లు మధ్యరేఖ లేదా 0 డిగ్రీ రేఖాంశంగా వందలేళ్లపాటు తమ లెక్కల కోసం వాడారు. ప్రపంచాన్ని కొలవడంలో మన పూర్వీకుల సైంటిఫిక్ నాలెడ్జ్కి ఇదొక గొప్ప ఉదాహరణ.
అయితే ఈ రేఖాంశాలు కేవలం ఒక ప్రదేశం అడ్రస్ చెప్పటానికే కాదు, మనందరి జీవితాల్ని నడిపించే సమయాన్ని కూడా ఇవే నిర్దేశిస్తాయి. అవును, మన గ్లోబల్ గ్రిడ్కి మన చేతి వాచ్కి మధ్య విడదీయరాని సంబంధం ఉంది. దాని వెనుకున్న లెక్క చాలా సింపుల్. భూమి తన చుట్టూ తాను ఒక రౌండ్ తిరగడానికి 24 గంటలు పడుతుంది. అంటే 360 డిగ్రీలు తిరుగుతుంది. ఇప్పుడు 360ని 24తో భాగిస్తే మనకు 15 వస్తుంది. అంటే భూమి ప్రతి గంటకు 15 డిగ్రీలు తిరుగుతుంది. ఈ 15 డిగ్రీల సంఖ్యను బాగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ప్రపంచంలో టైం అంతా దీనిమీదే నడుస్తుంది. అంటే సింపుల్గా ప్రైమ్ మెరీడియన్ నుండి మనం తూర్పు వైపుకు వెళ్లే ప్రతి 15 డిగ్రీలకు లోకల్ టైం ఒక గంట ముందుకు వెళ్తుంది. అదే పశ్చిమం వైపుకు వెళ్తే ఒక గంట వెనక్కి వెళ్తుంది. అందుకే లండన్లో మధ్యాహ్నం 12 అయితే 15 డిగ్రీల తూర్పున ఉన్న ప్రదేశంలో మధ్యాహ్నం 1 అవుతుంది. అయితే నిజజీవితంలో టైం జోన్లు ఇంత స్ట్రెయిట్గా ఖచ్చితంగా 15 డిగ్రీల లైన్స్లా ఉండవు. అవి దేశాల సరిహద్దులను బట్టి కొంచెం వంకరగా ఉంటాయి. దానికి కారణం పరిపాలనా సౌలభ్యం. ఒకే దేశంలో 2-3 టైం జోన్లు ఉంటే కన్ఫ్యూజన్ వస్తుంది కదా. కానీ ఈ పొలిటికల్ బార్డర్స్ వెనుకున్న సైంటిఫిక్ ప్రిన్సిపల్ మాత్రం అదే, ప్రతి 15 డిగ్రీలకు ఒక గంట. సరే, ఒక సింపుల్ మ్యాప్ దగ్గర మొదలైన మన ప్రయాణం భూమిని చుట్టేసి సమయం దగ్గర ఆగింది. ఇప్పుడు వీటన్నిటినీ ఒక్కసారి కలిపి చూద్దాం. సో మనం ఈరోజు ఏం నేర్చుకున్నాం? మ్యాప్లనేవి స్కేల్, దిశ, చిహ్నాలతో మనకు దారి చూపిస్తాయి. భూమి యొక్క అసలైన ఆకారాన్ని గ్లోబ్ మాత్రమే చూపిస్తుంది. ఆ గ్లోబ్ మీద ఉన్న అక్షాంశ, రేఖాంశాల అదృశ్య గ్రిడ్ ప్రపంచంలోని ఏ ప్రదేశానికైనా ఖచ్చితమైన అడ్రస్నిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఆ గ్రిడ్లోని నిలువు గీతలు అంటే రేఖాంశాలు మన ప్రపంచ సమయాన్నే నడిపిస్తాయి. కాబట్టి మనం ప్రపంచాన్ని చూసినప్పుడు కేవలం కంటికి కనిపించే నేల, నీరు మాత్రమే కాదు, దాని వెనుక ఒక ఖచ్చితమైన గణిత వ్యవస్థ, ఒక గ్రిడ్ ఉందని ఇప్పుడు మనకు తెలుసు. ఒకప్పుడు ఏంటో అర్థం కాని ఈ ప్రపంచం ఇప్పుడు కొలవగల, లెక్కించగల ఒక సిస్టమ్గా మారింది. ఈ జ్ఞానం మనం ప్రపంచాన్ని చూసే దృష్టిని ఎలా మార్చగలదు? ఇది మనం ఆలోచించాల్సిన విషయం. చూసినందుకు చాలా thanks. మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.